విశాఖపట్నం వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్, ఎమ్మెల్సీ వరుదు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పార్టీ కార్యాలయం ఆవరణలో రంగురంగుల సంక్రాంతి ముగ్గులు వేశారు. గంగిరెద్దులను హరిదాసులు ఆడించగా భోగి మంటల కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలకి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వం రైతులని ఆదుకోవడంలో విఫలమైందని, డిసెంబర్లో జరగాల్సిన చెరుకు క్రషింగ్ ఇప్పటికీ మొదలు కాలేదని, దీంతో ఉమ్మడి విశాఖ జిల్లాలో చెరుకు రైతులు నష్టపోతున్నారని, ప్రభుత్వం వెంటనే చెరుకు రైతులను ఆదుకోవాలని అమర్నాథ్ కోరుతున్నారు.
తిరుపతిలో జరిగినటువంటి సంఘటనలు, రాష్ట్రంలో జరుగు రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఇవన్నీ కూడా గడిచినటువంటి ఏడు మాసాలుగా చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కూడా రైతుల పండుగ అయినప్పటికీ సంక్రాంతి ఎక్కడా కూడా రైతులు ఆనందంగా ఆనందంగా ఉన్నటువంటి పరిస్థితులు లేవు. గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు డిసెంబర్ పోయి జనవరి పండగ పోయి ఇప్పటికీ కూడా క్రషింగ్ అనేటువంటిది మొదలు మొదలుపెట్టక రైతులు పండించుకున్నటువంటి చెరుకు అంతా కూడా ఈరోజు పూర్తిగా నష్టపోయేటువంటి పరిస్థితిలో ఈరోజు కనబడతా ఉంది. దాని గురించి మాట్లాడేటువంటి వారు లేరు, దాన్ని పట్టించుకునేటువంటి వారు లేరు.
ఓవైపు నిత్యావసర ధరల పెరుగుదల, మరోవైపు విద్యుత్ ఛార్జీల భారంతో సంతోషించ సంతోషంగా జరుపుకోవాల్సినటువంటి ఈ సంక్రాంతి పండుగను ప్రజలు భారంగా జరుపుకోవాల్సి వస్తుందన్నారు వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి.
ఈ సంవత్సరం మాత్రం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంబరాలతో జరగాల్సిన ఈ సంక్రాంతి పండుగ భారంగా జరుపుకునే పరిస్థితిని కల్పించిందని చూసి చాలా బాధగా ఉంది. ఇవన్నీ ధరలు పెరిగిపోవడమే కాకుండా ఇంకోవైపు విద్యుత్ ఛార్జీలు భారం, అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ భారం, అన్ని రకాలుగా ధరలు పెంచేశారు, ఖర్చులు పెంచేశారు. సంపద సృష్టి అని చెప్పి ఎటువంటి సంపద సృష్టి చేయకుండా ప్రజల మీద నడ్డి ప్రజల నడ్డి విరిచేట్టుగా ఈ కూటమి ప్రభుత్వం పాలన సాగుతూ ఉండడం వలన ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చాలా భారంగా ఈ సంక్రాంతిని జరుపుకుంటూ ఉన్నారు.
Subscribe for more content.